డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఏపీ ఎన్జీఓల అసోసియేషన్ మండపేట యూనియన్ వారి ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు, ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించారు. డాక్టర్ అగర్వాల్ కంటి హాస్పిటల్ రాజమహేంద్రవరం వారిచే కంటి పరీక్షలు, శ్రీ సాయిరాం దంత వైద్య హాస్పిటల్ రాజమహేంద్రవరం వారిచే దంత పరీక్షలు ఉచితంగా నిర్వహించి తగు సూచనలు చేశారు. అలాగే పల్స్ కార్డియాక్ హాస్పిటల్ రాజమహేంద్రవరం వారిచే ఈసీజీ, టూడీ ఈకో పరీక్షలు అవసరమైన వారికి ఉచితంగా నిర్వహించారు. యాభై ఏండ్లు నిండిన ప్రతి ఒక్కరూ జనరల్ చెకప్ చేయించుకోవటం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య అధికారిని రత్నకుమారి సూచించారు.
అడగండి, తెల్ల ప్లాస్టర్ ఉంటది కదా, దాని మీద రాసి
చూడండి,
ఫోన్ నెంబర్ ఉందా?
రాత్రి చెప్పాడు కానీ మర్చిపోయినా.
వదిలే వదిలే. వయసు?
మొన్న ఏమో తెలుసా, హాస్పిటల్లో ఉన్నది ఆ రిబ్బన్ అని కత్తిరి ఎక్కడైతే మర్చిపోయాను.
టూ థౌజండ్ ట్వంటీ టూ మార్చ్లో జాయిన్ అయ్యాను. ఇప్పుడు వరకు కూడా ఇలాంటి క్యాంప్ అనేది జరగలేదు. ఇది ఫస్ట్ టైం. That ఇంకా ఫర్దర్ హైయర్ అప్గ్రేడ్ చేసినందుకు కూడా చాలా thanks చెప్తాను. ఇక్కడ విజిట్ చేసి మాకు క్యాంప్ పెట్టి సక్సెస్ఫుల్గా రన్ చేసిన వాళ్ళందరికీ thank you.
Public గురించి ఎలా మెడికల్ క్యాంప్ పెడతాం మేడం గారు అంటే వెంటనే ఇమీడియట్గా మరి డిఎంహెచ్ ఆఫీస్ కూడా లెటర్ ఫార్వర్డ్ చేశారు మరి వారికి.
లేదు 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 వస్తాను వస్తాను వస్తాను.
అలాగే ఈ క్యాంపు ఎట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ రోజులో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్స్ అందరూ కూడా అనేక రకమైన ఆరోగ్య సమస్యలు బాధపడుతున్నారు. ఎందుకంటే పని ఒత్తిడి వల్ల. మరి ధవళేశ్వరం ఏపీఎన్జిఓ అధ్యక్షులు అక్కడ బొబ్బిలి శ్రీనివాస్ గారు ఈ డాక్టర్ అందరితో మాట్లాడి మంచి క్యాంప్ కండక్ట్ చేశారు. అక్కడ చాలా మంచి పబ్లిక్ నుంచి అలాగే ఎంప్లాయీస్ కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. అలా మనం పెట్టాలని మండపేట యూనిట్ తరఫున ఏపీఎన్జిఓ సంఘ పక్షాన ఈ క్యాంప్ పెట్టాలని నన్ను నేను హాస్పిటల్ ఉండగా ఫోన్ చేశారు. అప్పుడు నేను హాస్పిటల్ ఉన్నానని చెప్పి ఇప్పుడు మరి బిల్డింగ్ అయితే తయారైంది కాబట్టి ఈ ఏర్పాటు చేసాం. మరి దీని కారణం ముఖ్యంగా సందీప్ గారు, హరిబాబు గారు. ఆ యొక్క హాస్పిటల్ నుంచి మనకు నాలుగు హాస్పిటల్ వస్తున్నాయండి. ఒకటి కంటి హాస్పిటల్, అగర్వాల్ హాస్పిటల్, రెండు డెంటల్ శ్రీ సాయిరామ్ హాస్పిటల్, అలాగే ఆర్థో ఈలేస్ హాస్పిటల్, అలాగే కార్డియాలజీ మనకి పల్స్ హాస్పిటల్ నుంచి మరి ఆ స్టాఫ్కి, ఆ డాక్టర్స్కి, ఆ యొక్క యాజమాన్యాన్ని కూడా ఏ పని సంఘ పక్షాన మేము అందరం నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ నలుగురు డాక్టర్లు కూడా పరీక్షలు చేస్తారు. ఎంప్లాయీస్కి ఈహెచ్ఎస్ ఉంది కాబట్టి ఎవరికైతే హెల్త్ బాగోలేదో వాళ్ళని వాళ్ళు రిఫర్ చేస్తారు. వాళ్ళ ఇష్టం, ఆ హాస్పిటల్ నుంచి ఎక్కడ వెళ్ళొచ్చు. కానీ మరి నేను చాలా ఆరోగ్యంగా ఉండేవాడిని, చాలా హ్యాపీగా ఉండేవాడిని. నేను టెస్ట్లకు వెళ్ళటం వల్లే నాకు హార్ట్ ప్రాబ్లం తెలిసింది, నేను చేయించుకున్నాను వైద్యం. అలాగా మనకి అందరూ ఫిజికల్గా హెల్తీగానే కనపడతాం, కానీ మనకు లోపల ఏ ప్రాబ్లం తెలాలంటే ఇబ్బంది. ఇప్పుడు ఎలా మేము ప్రతి గ్రామానికి వెళ్ళి మా ఏఎన్ఎం కానీ ఎమ్మెల్యేలు కానీ ఆశలు కానీ క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తున్నారు. ముందు టెస్టులు చేయించుకుంటే మనకి ఆ స్క్రీనింగ్ ద్వారానే మనం క్యాన్సర్పై విజయం సాధించగలుగుతాం. ఆ స్క్రీనింగ్లో మనకి ఇబ్బంది ఉందో తెలుస్తుంది. మరి మా మేడం గారి యొక్క ఆవిడ యొక్క ఆధ్వర్యంలో మేము అందరం కూడా గ్రామ గ్రామాన కూడా ఎవరైతే పదిహేడు సంవత్సరాలు దాటారో పైన ఉన్న మహిళలకి, పురుషులందరూ కూడా స్క్రీనింగ్ జరుగుతుంది. మరి ఇటువంటి క్యాంపుకి వచ్చిన వారికి పెద్దలకి అందరికీ చెప్పాం. ఎంప్లాయీస్ మొత్తం మండలంలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇన్ఫార్మ్ చేసాం, అందరూ వస్తారు. మరి ఇక్కడ వచ్చిన సామాన్య ప్రజలు కూడా వచ్చిన వాళ్ళు మళ్ళీ బయటకు వెళ్ళి మీ కుటుంబ సభ్యులు కానీ మీ నైబర్స్ పక్కింటి వాళ్ళు కానీ ఎవరికైనా హెల్త్ బాబు ఇన్ఫార్మ్ చేయండి. ఈ సాయంత్రం మూడున్నర మూడున్నర వరకు కూడా ఈ క్యాంప్ స్టార్ట్ అవుతుంది. మరి పిలిచిన వెంటనే వచ్చిన మీడియా ప్రతినిధులు కూడా మా ఏపీ ఎన్జిఓ సంఘ పక్షాన నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క ఉద్దేశించి ముందుగా మా మేడం గారు ఒక మాట మాట్లాడితే మన ప్రోగ్రామ్ స్టార్ట్ చేయండి.